హాయ్ అండి, అందరికీ నమస్తే. కుడుములు ఏ విధంగా చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అయితే ఒక గ్లాసు బ్యాల్ అయితే తీసుకొని వాటర్ వేసి నే ఉడికించుకుంటున్నానండి. ఒక గ్లాసు బ్యాల్ అయితే కంది బ్యాలు తీసుకున్నానండి. ఒక గ్లాసు బ్యాళ్ళకి ఒకటిన్నర బెల్లం అండి. ఒక గ్లాసు మనం ఏదైతే తీసుకుంటున్నామో అదే గ్లాస్తోని ఒకటిన్నర బెల్లము. ఈ బేలన్నీ ఉడికిన తర్వాత మనం అన్నం వంచుకుంటాం కదా, ఆ విధంగా ఈ బేలను వంచేసి ఆ బేలలో ఈ బెల్లం అయితే వేసుకోవాలి. ఒక గ్లాసు బేళ్ళకి ఉడికించుకున్నాక ఒకటిన్నర బెల్లం అయితే వేసాను. ఇది ఈ విధంగా వేసిన తర్వాత స్లిమ్లో పెట్టి మగ్గనించుకోవాలి. మనము పక్కకి మళ్ళీ గోధుమ పిండిని అయితే తడుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా తిక్కుకొని అందులో మనము ఉడికించుకున్న బేల ఉంది కదా, అది పక్కకి మిక్సీకి వేసి పెట్టుకోవాలి, లేదంటే రుబ్బుకోవాలి. అందులో ఈ పూర్ణం పెట్టి ఈ విధంగా అయితే చేసుకోవాలి అన్నీ. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనము పక్కన బాయిల్ ఆయిల్ వేసి మనం బాణి పెట్టి ఆయిల్ వేసి అందులో డీప్ ఫ్రై కల ఆయిల్ వేసి హై ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. బాగా హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. అంతేనండి, వేడివేడి కుడుములు అయితే రెడీ అవుతాయి. ఈ పండగలకైతే చేసుకుంటాం కదా, మామూలు టైంలో చేసుకోము. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye అండి.